స్లాం నమస్తే అందరికీ. కువైట్లో నూతన ట్రాఫిక్ చట్టం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి అమల్లోకి వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి అలాగే స్పీడ్కు స్పీడ్కు సంబంధించి స్పీడ్ స్పీడును బట్టి ఫైన్ వేసే విధంగా ఒక కొత్త ఇది వచ్చి అప్డేట్ను వచ్చేసి ఈరోజు అధికారులు తెలపడం జరిగింది. దాని గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు ఏ మన వాహనాన్ని వచ్చేసి నూట ఇరవై ఏదైతే వేగ పరిమితి ఉందో ఆ వేగ పరిమితికి మించి నూట ఇరవైకి మించి లేదా ఎనభై ఉన్న చోట ఎనభైకి మించి, యాభై ఉన్న చోట యాభైకి మించి, ఇలా ఏదైనా సరే స్పీడ్ లిమిట్ ఏదైనా బోర్డు ఉంటుందో ఆ బోర్డులో ఆ పరిధిలో మనం వచ్చేసి ఆ స్పీడ్ కంటే ఎక్కువ వేగ పరిమితి ఎంత వేగ పరిమితి ఉందో అంత వేగ పరిమితి బట్టి ఫైన్లు వేసేదానికి ట్రాఫిక్ విభాగం వచ్చేసి ఒక సవరణ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అదేంటంటే ఇరవై కిలోమీటర్ల వరకు వేగ పరిమితి మించితే డెబ్బై దినాలు, ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగ పరిమితి మించితే ముప్పై కిలోమీటర్ల వరకు ఎనభై దినార్లు, ముప్పై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగ పరిమితి అంటే నలభై కిలోమీటర్ల లోపు అంటే తొంభై దినార్లు, నలభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగ పరిమితి యాభై కిలోమీటర్ల వరకు ఉంటే వంద దినాలు, యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగ పరిమితి మించి అరవై కిలోమీటర్ల వరకు ఉంటే నూట ఇరవై దినార్లు, అరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగ పరిమితి డెబ్బై కిలోమీటర్ల వరకు ఉంటే నూట ముప్పై దినార్లు, డెబ్బై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగ పరిమితి ఉంటే దానికి నూట యాభై దినాలుగా ఈ ట్రాఫిక్ జరిమానాలు వచ్చేసి సవరించడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఏదైతే ట్రాఫిక్ అధికారులు కానీ ఎక్కడైతే వాళ్ళు ట్రాఫిక్ విభాగానికి సంబంధించి ట్రాఫిక్కు సంబంధించి ఏదైతే వేగ పరిమితి ఉంటుందో ఆ వేగ పరిమితిని మించకుండా చూసుకొని చూసుకొని ఈ జరిమానా నుంచి తప్పించుకోగలరని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక నెల జీతం కూడా ఈ ఫైనల్లో పడే అవకాశం ఉంటుంది వేగ పరిమితి మనం దాటితే, ఆ అధికారులు నిర్దేశించిన ఏదైతే వేగ పరిమితిని మనం దాటితే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వేగ పరిమితుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించి జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you.